Praise the lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. ఎనభై ఏడో కీర్తన రెండో వాక్యాన్ని చదువుదాం. కీర్తనల గ్రంథము ఎనభై ఏడవ కీర్తన రెండో వాక్యాన్ని చదువుదాం. యాకోబు నివాసులన్నిటికంటే సీయోను గుమ్మములు యెహోవాకు ప్రియములై ఉన్నవి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్యములో సీయోను గుమ్మములు యెహోవాకు ప్రియములై ఉన్నవి అని ఇక్కడ రాయబడి ఉంది. గమనించండి నా దేవుని బిడ్డలారా, ఈ ఎర ఈ ఎనభై ఏడవ కీర్తన కోరాహు కుమారులు రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క కోరాహు కుమారులు దేవుని పట్టణం గురించి, దేవుని మందిరం గురించి, ఆయన సన్నిధిని గురించి వారు ఈ యొక్క మాటలను రాస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. గమనించండి నా దేవుని బిడ్డలారా, మరి దేవునికి ప్రియమైనవి ఏమిటో వాళ్ళు గుర్తించారండి. హల్లెలూయా. దేవునికి ప్రియమైనటువంటి ఏంటో వారు ఆరాధిస్తున్నటువంటి వారి ప్రభు అయినటువంటి యెహోవాకు ఏవి ప్రియమైనవో కోరాహు కుమారులు అర్థం చేసుకున్నారండి. అందుకని అక్కడ సీయోను గుమ్మములు యెహోవాకు ప్రియములై ఉన్నవి అని మరి కోరాహు కుమారులు చెప్తూ ఉన్నారు. నా దేవుని పిల్లారా గమనించండి, ఈ రోజున ఏ గుమ్మములు మరి మనకు ప్రియములై ఉన్నాయి? రక్త సంబంధుల యొక్క గుమ్మముల, బంధువుల యొక్క గుమ్మముల, స్నేహితుల యొక్క గుమ్మముల, లేకపోతే ఏ గుమ్మములు? దేవుని యొక్క వాక్యం అంటది సీయోను గుమ్మములు. నా దేవుని పిల్లారా గమనించండి, సీయోను అనబడుతున్నటువంటి దేవుని మందిరం యొక్క గుమ్మము మనకు ప్రియమైనదిగా ఉండాలి. హల్లెలూయా. దేవుని యొక్క మందిరం అనబడుతున్నటువంటి గుమ్మము మనకు ప్రియమైనదిగా ఉండాలి. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఎందుకు దేవుని యొక్క గుమ్మము మనకు ప్రియమైనదిగా ఉండాలి అని మనం ఆలోచించినప్పుడు ఆయన గుమ్మములో మనము కృతజ్ఞతాపూర్వకంగా ముందుకు వెళ్ళాలండి. ఆయన గుమ్మములో మనం ప్రవేశిస్తూ ఉన్నప్పుడు ప్రభువుని స్తుతించుకుంటూ ఉండాలండి. ఆయన గుమ్మములో మనం ప్రవేశిస్తూ ఉన్నప్పుడు నా దేవుని బిడ్డలారా దేవుని యొక్క వాక్యము మీద ఆశ పెట్టుకొని వెళ్ళాలండి. అందుకనే నా దేవుని బిడ్డలారా ఏవి ప్రియమైనవి అని అంటే ఈ వాక్యములు అంటుంది దేవుని యొక్క మరి సీయోను యొక్క గుమ్మములు యెహోవాకు ప్రియమైనవిగా ఉన్నాయట. కనుక నా దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా, మన బ్రతుకులో కూడా ఇదిగో దేవుని మందిరం మీద ఇదిగో మనము మనము ప్రవేశించటానికి ఆ యొక్క మార్గము మనకు ఎంతో ప్రియమైనదిగా ఉండాలి. కనుక ఆ రీతిగా కృప చూపినట్లుగా ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృప కలిగిన దేవా, స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలం మందు నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు అయా. నా తండ్రి, నైనా మా పాదములు నీ గుమ్మములో మోపాలని అయా మేము కోరుకొనుచుండగా నా ప్రభా కృప చూపమని, ఆయా ఆశీర్వాదంతో మమ్మల్ని నింపమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.